హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. మన లైఫ్ స్టైలు సరిగా లేకపోవడం వల్ల మనకి స్ట్రెస్ అనేది ఎక్కువగా వచ్చేస్తుందండి. దానివల్ల తొందరగా అనారోగ్యాలు రావడం, తొందరగా సిక్ అయిపోవడము చాలా చాలా జరుగుతున్నాయి కదా! సో, మన లైఫ్ స్టైల్ స్మూత్‌గా చక్కగా ఎలా చేసుకోవచ్చు అనేది మనం ప్లాన్ చేసుకోవాలండి. అది కూడా మన హ్యాబిట్స్ వల్లే వస్తుంది. సో, ఈ స్ట్రెస్‌ని ఓవర్‌కమ్ చేయడానికి మనం చాలా రకాలుగా ట్రై చేస్తుంటాం. నథింగ్ బట్ అది రెగ్యులర్ హ్యాబిట్సేనండి. సో, నేనైతే మార్నింగ్ మనము ఏదో ఒకటి ఎక్సర్‌సైజ్, మార్నింగ్ ఫ్రెష్‌గా మనం లేచాక కాఫీ తాగుతాం కాబట్టి, ఆ టైంలో చక్కని మ్యూజిక్ వినడం గానీ, లేదా చక్కని విష్ణు సహస్రనామం గానీ, ప్లెజెంట్‌గా ఉండేది మనకి నచ్చినది వింటూ తాగి, తర్వాత ప్రశాంతంగా ఉండడానికి తర్వాత మనం ఎక్సర్‌సైజ్ కాకపోతే కొంతమంది యోగా. సో, ఏ రకంగా అయినా మనము దాని నుండి మన కోసం మనం కొంచెం సమయాన్ని కేటాయించుకున్నట్టయితే చక్కగా చాలా హెల్తీగా ఉంటామండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. సో, మనం హెల్తీ లైఫ్ స్టైల్‌ని ఖచ్చితంగా ఉండేలాగా మనం చూసుకోవాలి. మన హ్యాబిట్స్ దాని మీదే ఆధారపడి ఉంటాయండి. సో, నేను రెగ్యులర్‌గా నేనేం చేస్తూ ఉంటానో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సో, మనకి టైం లేనప్పుడు ఎక్సర్సైజ్ కాకపోతే యోగా. సో, ఈ 2 కూడా చాలా చాలా మనకి ప్రశాంతతనిస్తాయండి. ఇంకా ఆ తర్వాత మనకిష్టమైన వర్క్, మనకి ఏది ఇష్టమో అది ఆ వర్క్ చేసుకోవడంలో ఉండే ఆనందం ఇంత అంత ఉండదు. అంత ఆనందంగా ఉంటుంది. సో, నాకైతే కథలు రాయడం చాలా ఇష్టం అండి. సో, నేను ఓన్‌గా కొన్ని కొన్ని కథలు రాస్తూ ఉంటాను. కథలు రాసి రేడియోలో చదువుతూ ఉంటానన్నమాట. సో, మనకిక్కడ ఆల్ ఇండియా రేడియోలో కథలు రాసి నేను చదువుతూ ఉంటాను. సో, నాకిది ఇష్టమైన పననమాట, కథలు రాయడం అనేది. సో, అలాగా ఏదైనా మీకు నచ్చినది ఏదైనా వర్క్ అనేది ఉంటే, దానికి కొంత సమయం కేటాయిస్తే మనకి ఏ ఆలోచనలు రావు, ఏమీ ఉండవండి. ప్రశాంతంగా ఉంటాం. సో, ఇదండి ఆల్ ఇండియాలో నేను రాసినందుకు వాళ్ళు ఇచ్చినది. సో, అలాగ మనకి తోచింది ఏదో ఒక వర్క్ చేయడం వల్ల ఆనందంగా ఉంటుందండి. లేకపోతే ఏదో చికాకులు, ఏదో ఎవరో ఏదో అన్నారని, లేకపోతే మన మైండ్‌లు పాడు చేసుకోవడము, ఇవన్నీ కూడా చాలా చాలా వేస్ట్ అయినవి. దీనివల్ల ఎక్కువ స్ట్రెస్‌తో వస్తూ ఉంటుంది. సో, నాకు ఇష్టమైంది యూట్యూబు. కాసేపు యూట్యూబ్ కేటాయిస్తాను కొంత సమయాన్ని. సో, డైలీ ఒక డేలో మనం కొంత సమయాన్ని మనకి రెగ్యులర్‌గా వర్క్స్ ఉంటాయి కదా! అవి చేసుకుంటూ, మనకు నచ్చినవి చేసుకుంటూ, మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే ఆ లైఫ్ స్టైల్ అనేది చక్కగా ఉంటుందండి. ఇంకా వీడియోస్, యూట్యూబ్ వీడియోస్ తీసాక అది ఎడిటింగ్ చేయడం.
ఎడిటింగ్ చేయడానికి కూడా కొంత సమయం పడుతుందండి. సో, మనం ఏదైనా ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదు. సో, నేను మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని అప్‌లోడ్ చేయడానికి కొంత టైం పడుతుంది. సో, ఈ విధంగా మనకి నచ్చిన పని చేస్తూ హెల్తీగా ఉండడానికి, తర్వాత మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే మనకి ఏ స్ట్రెస్సు మన దగ్గరికి రావండి. లేకపోతే ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, ఇవన్నీ వస్తూ ఉంటాయి. తర్వాత మనకి ఇష్టమైన బుక్స్ చదవడం. బుక్స్ మనకి ఇష్టమైనవి ఏవైతే ఉంటాయో ఆ పుస్తకాలు, స్టోరీ బుక్స్ కానీ, లేదా మీకు నచ్చిన పుస్తకాలు కానీ, కాసేపు కొంత సమయం మనము ఎక్కువ ఇలాంటివి కూడా చదువుతూ ఉంటే పుస్తకాలు మనకి బాగుంటుందండి. సో, దాంతో పాటుగా ఇంకా మనం రెగ్యులర్గా తీసుకుంటుంటాం నట్స్. నట్స్ అందరం తీసుకుంటుంటాం రెగ్యులర్గా. కానీ ఇవి డేట్స్ ఇవి తక్కువ తీసుకుంటుంటాం. ఇవి కూడా ఖచ్చితంగా మనము మన డైలీలో మన ఎనర్జెటిక్గా ఉండడానికి మన ఈ షుగర్లు ఇవన్నీ అవాయిడ్ చేసి స్వీట్స్ చేసిన ఇది వేయడం కానీ ఇలా చేయొచ్చండి. తీసుకోవాలి. దాంతోపాటు ఒక ఫ్రూట్ తీసుకోవాలి. ఖచ్చితంగా డైలీ ఒక ఫ్రూట్ మనం తీసుకున్నట్టయితే చాలా హెల్తీగా ఉంటామండి, ఉత్సాహంగా ఉంటాము. సో, మనకి మన దగ్గరికి ఏవి రావు కూడాను. సో, ఖచ్చితంగా ఒక ఫ్రూటు, ఒక ఈ మనం తినే డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా మనం ఎలాగో వంటల్లో కూడా అన్నీ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మన హెల్త్కి సంబంధించి మనం ఖచ్చితంగా చూసుకోవాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ వాటర్ తాగడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో, మనము ఈ స్ట్రెస్ ఏమవుతుందంటే మనకి ఎక్కువ స్ట్రెస్ అయినప్పుడు ఎక్కువ ఫుడ్ తీసేసుకుంటూ ఉంటాము, తొందరగా ఫ్యాట్ అయిపోతూ ఉంటాము. సో, అన్ని రకాల నిద్ర పట్టకపోవడము ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో, అవన్నీ కంట్రోల్ చేయడానికి ఫుడ్ ఎక్కువగా తీసుకోకుండా, అంటే లిమిట్గా కరెక్ట్గా మనకి ఎంత అవసరమో అంతే తీసుకోవడము చాలా చాలా ఇంపార్టెంట్. సో, వాటర్ ఇంటేక్ కొంచెం ఎక్కువ తీసుకుంటే హెల్త్ పరంగాను తర్వాత మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. సో, ఖచ్చితంగా వాటర్ అయితే ఇలా తీసుకోవడం అలవాటు. సో, లంచ్ టైంలో కానీ, ముందర కానీ, లేదా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాఫీ తాగే ముందర కానీ అలా ఖచ్చితంగా తీసుకోవాలండి. చాలామందికి స్ట్రెస్ ఎక్కువైపోయి నిద్ర కూడా పట్టదండి. నిద్ర కూడా పట్టదు. సో, నిద్ర పట్టనప్పుడు యాక్చువల్గా ఇవి రాకుండా చూసుకోవాలి. సో, నిద్ర పట్టినప్పుడు ఖచ్చితంగా పుస్తకాలు చదవడం అనేది మంచి హ్యాబిట్ అండి. సో, ఇదండి ఇవాల్టి వీడియో.